స్తోత్రం, దేవునికి మహిమ కలుగునాక. గురువారము ఫిబ్రవరి ఇరవయో తారీఖు ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ప్రియులారా, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఈ రీతిగా ఉంది. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఏమండి ఈరోజు వాగ్దానం? జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా, సహవాసం అంటే స్నేహం. మనం సహజంగా మరి రకరకాల వయసుల వారు రకరకాల వారితో స్నేహం చేస్తూ ఉంటారు. ఏమండి, చిన్నపిల్లలు కొంత చిన్నపిల్లలతో స్నేహం చేస్తూ ఉంటారు, యవనస్తులు యవనస్తులు చేస్తూ ఉంటారు, మరి స్త్రీలు స్త్రీలతో చేస్తూ ఉంటారు, పురుషులు పురుషులతో చేస్తూ ఉంటారు. మనం పనిచేసే పనిచేసే ప్రాంతాల్లో స్నేహితులు, ఇళ్ళ దగ్గర స్నేహితులు, మందిరంలో స్నేహితులు, అలాగే చాలా చోట్ల కూడా మనకి చాలామందితో మనం సహవాసం చేస్తూ ఉంటాం. అయితే ఎవరితో చేస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈరోజు దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. జ్ఞానులతో సహవాసం చేసేవాడు జ్ఞానవంతుడగును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యంలో సామెతల గ్రంథంలో చాలా తేటగా రాయబడింది. ఏమంటే ఒక సామెత ఉంది, అదేంటంటే మరి ఆరు నెలలు సహవాసం చేస్తేనంట వాడు వీడవుతాడంట, వీళ్ళు వాళ్ళు అవుతారంట. అంటే నువ్వు ఆరు నెలలు దొంగతో సహవాసం చేసావు అనుకోండి, ఆరు నెలల తర్వాత నువ్వు కూడా దొంగలాగా నీ స్వభావం మారిపోద్దంట. పోనీ ఆరు నెలలు మంచిగా కోపస్తుడితో కోపచిత్తులతో కోపపడేవాడితో నువ్వు సహవాసం చేసావు అనుకోండి, ఆరు నెలల తర్వాత నువ్వు కూడా ఆటోమేటిక్గా తెలియకుండా నీకు కూడా కోపం వచ్చేసి వారితో పాటు కోపం గలవాడుగా నువ్వు ఉంటావంట. లేదా మంచి వాడితో స్నేహం చేస్తే నీకు ఆరు నెలల్లో మంచి లక్షణాలు, మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు వస్తాయని చెప్పేసి అని ఒక సామెత ఉంది. ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట, వీళ్ళు వాళ్ళు అవుతారంట. మరి నీ సహవాసం ఎలా ఉంది? వాక్యం ఏం చెప్తుందంటే జ్ఞానంతో సహవాసం చేసేవాడు జ్ఞానవంతుడగును, మూర్ఖులతో సహవాసం చేసేవాడు చెడిపోతాడు. అంటే జ్ఞానం కలిగిన సహవాసం నీలో ఉందా, లేకపోతే చెడిపోయేటువంటి సహవాసం నీలో ఉందని చెప్పేసి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు వచనంలో ఏ మాట ఒక మాట రాయబడుతుంది. ఆ మాట ఏంటంటే, మోసపోకుడి దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఏంటండి మోసపోవద్దట దుష్ట సాంగత్యం. నువ్వు ఎవరితో సాంగత్యం చేస్తావో ఆ సాంగత్యం సరైన సాంగత్యము, ఆ సహవాసము, ఆ స్నేహము సరైన సహవాసం స్నేహం కాకపోతే అదంట మంచి నడవడిని కూడా చెరిపేస్తుందంట. కాబట్టి మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో ఒకంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరత ఈ ఉదయకాల సమయంలో ఎంతైనా ఉందని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో ఆ రోజు ఆ దినాల్లో మరి మొట్టమొదటిగా సంఘము ఏర్పడతా ఉన్నప్పుడు పరిశుద్ధులు అనేకులందరూ కూడా సంఘంలో చేరుతూ ఉన్నారు. అయితే సంఘంలో చేరుతున్నటువంటి వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే, వారంట అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, మరి రొట్టె విరుచు ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉన్నారు అని చెప్పేసి అని అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై రెండు వచనంలో రాయబడతాను. ఈరోజు దేవుడిని నమ్ముకుని మనం ఏ సహవాసంలో ఉన్నాం? విశ్వాసుల సహవాసం చేస్తున్నామా, లేకపోతే బయట వారితో సహవాసం చేస్తున్నామా? మరి మరి ప్రార్థనలు నిలకడగా ఉంటున్నామా? మరి దేంట్లో నిలకడగా ఉంటున్నాము? అపోస్తుల బోధ యందు, సహవాసం యందు, రొట్టె విరుచుట యందు, మరి ఆనాటి దేవుణ్ణి అంగీకరించిన వారు, బాప్తీసం తీసుకున్నవారు ఆ సహవాసం ఉన్నారంట. ఈనాడు బాప్తీసం తీసుకున్న నువ్వు దేవునిలో నువ్వు ఏ సహవాసంలో ఉంటున్నావు? నీ సంఘస్థ సహవాసంలో ఉంటున్నావా? విశ్వాస సహవాసంలో ఉంటున్నావా? పరిశుద్ధుల సహవాసంలో ఉంటున్నావా అనేది ఒక ఇంత ఆలోచన చేయాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉందండి. ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట ఉంది. ఏంటంటే, మరియు ఇంకొక స్వరము పరలోకం నుండి ఎలాగూ చెప్పగా వింటిని. పరలోకంలో నుంచి ఒక స్వరము చెప్పగా వింటాను విన్నాను అని చెప్పేసి అని ఈ ప్రకటన గ్రంథంలో ఈ మాట ఉందండి. ఏంటంటే, నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలువారు కాకున్నట్లు, దాని తెగుళ్ళలో ఏది మీకు ప్రాప్తించుకున్నట్లు దానిని విడిచి రండి అని చెప్పేసి అని మరి యోహాన్ గారు ఒక స్వరం వింటా ఉన్నాడు పరలోకం నుంచి. దాన్నే పద్దెనిమిదో అధ్యాయం ప్రకటన గ్రంథం నాలుగో వచనం రాస్తూ ఉన్నాడు. ఏంటంట, మీరు నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలువారు కాకున్నట్లును దాని తెగుళ్ళలో ఏది మీ ప్రాప్తించకుండా ఉన్నట్లు దాన్ని విడిచి రండి. ఏంటంటే పాపము, సాతాను యొక్క బంధకాలు, సాతాను యొక్క శక్తి, అపవాది. ఎందుకంటే వాడు మోసగాడు, అనేకులు మోసపరిచేవాడు. వాడి బంధకాల నుంచి, వాడి మీదకి వచ్చే తెగుళ్ళ నుంచి మీకు ప్రాప్తించకుండా, మీకు సంభవించకుండా ముందు దాన్ని విడిచి, వాడిని విడిచి, ఆ సన్నిధిని విడిచి, ఆ లోకాన్ని విడిచి రండి అనే ఒక శబ్దం వింటా నేను చూశాను అని చెప్పేసి అని ప్రకటన గ్రంథం రాయిస్తూ ఉంది. అలాగే మరి సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం ముప్పై ఏడు వచనంలో రాయబడుతుంది ఏంటంటే, జీవార్థమైన ఉపదేశంను అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసం దొరుకును. జీవార్థమైన ఉపదేశం అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము దొరుకును అన్న. మరి మొదటి వచ్చి మనం చెప్పుకున్నట్లుగా జ్ఞానులతో సహవా జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడు అగును అని. మరి జ్ఞానులతో ఎవడు సహవాసం చేస్తాడండి? జ్ఞానులతో సహవాసం చేయాలంటే ఎలా కుదురుతుందని అంటే, ఉపదేశం ఎవరైతే అంగీకరిస్తారో, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క బోధని, దేవుని యొక్క మాటల్ని ఎవరైతే అంగీకరిస్తారో వారంట జ్ఞానులతో సహవాసం చేయగలుగుతారండి. ఎవరు పడితే వారు జ్ఞానులతో సహవాసం చేయలేరండి. ఎందుకంటే జ్ఞానం గల వాళ్ళు మితంగా మాట్లాడతారు, మితంగా ఆలోచిస్తారు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. అటువంటి వారి దగ్గర ఉండాలంటే చాలా కష్టతరమైన పని ఒక రకంగా చెప్పాలంటే. కానీ మరి ఎవరు ఆ పని చేయగలుగుతారంటే, ఉపదేశాన్ని ఎవరైతే వినగలరో, ఉపదేశాన్ని వినేటువంటి మనసు ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే జ్ఞానంతో సహవాసం చేస్తారు. ఒకవేళ జ్ఞానంతో సహవాసం చేస్తే నువ్వు జ్ఞానం గలవాడు అవుతావు. నువ్వు మూర్ఖులతో సహవాసం చేస్తే చెడిపోతావు. జ్ఞానం గలవాడిగా ఉండాలనుకుంటున్నావా, చెడిపోయేవాడిగా ఉండాలనుకుంటున్నావా? ఒకంత ఆలోచన చేసుకొని నువ్వు జ్ఞానంతో సహవాసం చేస్తే అది నీకు ఎంతైనా మంచిది. అదే ఆ జ్ఞాన సహవాసం ఎలా దొరుకుతుందంటే, ఎవరైతే ఉపదేశం అంగీకరిస్తారో వాళ్ళు జ్ఞానంతో కూడా సహవాసం చేయగలరని వాక్యం సెలవిస్తోంది. ఉదయకాల సమయంలో నీవు మంచి జ్ఞానవంతులు ఉన్నట్లుగా, నీ కుటుంబం మంచి జ్ఞానవంతులు ఉన్నట్లుగా, నీ బిడ్డలు నీ బిడ్డలు చదువుకున్న మీ బిడ్డలు మంచి జ్ఞానవంతులు ఉన్నట్లుగా దేవుడు నీకు సహాయం చేయను గాక. మూర్ఖులతో సహవాసం చేస్తే చెడిపోతాం కాబట్టి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని మూర్ఖుల సహవాసం నుంచి ఆకాశమందున దేవుడు తప్పించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రభువా నీకు స్తోత్రాలండి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానవంతుడగును, మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవునని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కాబట్టి నాయన, ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరూ జ్ఞానం గలవారుగాను, ఉపదేశాన్ని అంగీకరించేవారుగాను, జ్ఞానంతో సహవాసం చేసేవారుగాను, తమ జీవితాలను బాగు చేసేవారుగాను చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.